హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందన్నమాట. అందుకే మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ టిప్ నచ్చింది కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే లేట్ చేయకుండా ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, ఫస్ట్ టిప్ ఏంటంటే మనమైతే వెల్లుల్లిని తెచ్చుకుంటాం కదా, ఇప్పుడైతే అన్ని కొత్త వెల్లుల్లిపాయలు వస్తున్నాయన్నమాట. పచ్చిగా ఉంటూ ఉన్నాయి. అవి కూడా రేటు విపరీతమైన ధరలు ఉన్నాయి కదా. కిలో వచ్చేసి నాలుగు వందల రూపాయలు ఉన్నాయండి. అవి తెచ్చుకున్నప్పుడు చూడండి పైన అయితే బాగానే ఉంటాయి, కానీ ఇలా పొట్టు తీస్తే పచ్చివి కాబట్టి లోపల కుళ్ళిపోయి ఉంటాయన్నమాట. ఇలా మనకి ఇంత రేటు పెట్టి తెచ్చుకున్నప్పుడు ఒక్క వెల్లుల్లిపాయ పాడైనా కూడా బాధ అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే చేయండి. చూడండి, ఇది కూడా చూడడానికైతే ఎంత బాగుంది, పైన లోపల చూస్తే చూడండి మొత్తం అయితే ఇలా కుళ్ళిపోయిందనమాట. మనం కొనుక్కునేటప్పుడు మామూలుగా పైన అయితే చూస్తాం, కానీ ఇలా ఒక్కొక్క పీస్ తీసి చూడలేం కదా. అందుకనే మనం తెచ్చుకున్న తర్వాత వీటిని పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలంటే మనమైతే బిర్యానీలు కానీ ఏదైనా కర్రీస్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తాయి కదండి, అవైతే పడేయకుండా ఇలా వెల్లుల్లినైతే బాక్స్లో వేసి మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి, ఎన్ని నెలలు ఉన్నా కూడా పాడవకుండా ఉంటాయి. పచ్చివి కాబట్టి త్వరగా పాడైతాయి. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మళ్ళీ మనకు కావాల్సినప్పుడు తీసి వాడుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరింట్లో ఫ్రిడ్జ్ ఉంది కా ఉంటుంది కాబట్టి ఇలా అయితే చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వంట ఏదైనా స్వీట్స్ కానీ ఏదైనా వేయించేటివి అంటే వడియాలు కానీ బజ్జీలు కానీ ఇలా చేసినప్పుడు ఇలా ఆయిల్ అయితే పడిపోతూ ఉంటుంది, పక్కనంతా చిడుతూ ఉంది. లేదంటే ఒక్కొక్కసారి పొరపాటున కూడా ఆయిల్ ఇలా ఒలికిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం దాన్ని సోపు పెట్టి మళ్ళీ క్లాత్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా, మళ్ళీ ఆ క్లాత్ని క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో ఏదైనా పిండి ఉంటుంది కదండి, పాతది పాడైపోయినది కానీ అలాంటివి పడేయకుండా ఇలా పెట్టేసుకున్నామంటే ఇలా పిండి వేసి ఆయిల్ పైన ఇలా రుద్దేసినామంటే చూడండి అసలు ఆయిల్ పడినట్టు కూడా మరకలు కనిపించవన్నమాట. మళ్ళీ దీనికోసం క్లాత్ పెట్టి రుద్ది మళ్ళీ క్లాత్ను కట్ మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సిన పని లేకుండా ఇలా జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ ఏదైనా సరే మన ఇంట్లో ఏది ఉంటే పాతగా అయిపోయిన పిండి అదైతే వేసి ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా అయిపోతుంది. మళ్ళీ క్లాత్ పెట్టి రుద్దాల్సిన పనే లేదనమాట. చూడండి, ఇంకా ఈ పిండిని చల్లేసేసి తర్వాత ఈ పిండి పడినందుకు క్లాత్తో తుడిచేసినామంటే స్టవ్ గట్టు కానీ ఎక్కడైనా సరే మనం ఆయిల్ ఎక్కడ ఒలికినా కూడా నీట్గా ఉంటుందన్నమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చినది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఈవినింగ్ స్నాక్స్గా కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాం కదా. లేదంటే ఉగ్గాని చేసినప్పుడు ఇలా మిరపకాయ బజ్జీలు కానీ లేదంటే ఆనియన్స్ బజ్జీలు కానీ చేస్తూ ఉంటాము. అలా చేసినప్పుడు అవి క్రిస్పీగా రావాలి, బాగా పొంగుతూ రావాలి అంటే మనం వేడి వేడి నూనె అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె ఈ మనం కలుపుకున్న పిండిలో వేసేసి తర్వాత స్పూన్తో కలిపేసి ఎందుకంటే ఆయిల్ వేసినాం కదా, వేడిగా ఉంటుంది. స్పూన్తో కలిపిన తర్వాత ఇలా చేత్తో వేసేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. క్రిస్పీగా వస్తాయి, పొంగుతూ వస్తాయి. తర్వాత లోపల కూడా స్పాంజ్ మాదిరి మనం పొంగనాలు చేస్తే లోపల గుల్లగుల్లగా ఉంటుంది కదా, అలా వస్తాయి అన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఆయిల్ కూడా తక్కువగా పీలుస్తాయి. కానీ వేడి వేడి నూనె మాత్రమే పోయాలి, చల్ల నూనెని కాదండి. మనం ఎలాగో బజ్జీల కోసమని నూనె స్టవ్ పైన పెట్టేసి ఉంటాం కదా, అందుకోసమనే ఆ నూనె అయితే రెండు స్పూన్లు వేసి ఇలా వేసేసుకోండి, చాలా బాగా వస్తాయి. తర్వాత మీకు చూపిస్తా చూడండి, తీసిన తర్వాత కూడా ఎంత బాగా వస్తాయో. టేస్ట్ కూడా అదే విధంగా ఉంటాయన్నమాట. మిరపకాయ బజ్జీలు చేసినా ఈ విధంగానే చేయండి, ఇలా ఆనియన్స్ బజ్జీలు చేసినా కూడా ఈ విధంగానే చేయండి. చూడండి, ఒకసారి వేసేసినాను. తర్వాత ఒక టిష్యూ పేపర్ పైన వేసినామంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది అనమాట. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కూడా. నా దగ్గర టిష్యూ పేపర్స్ అయిపోయాయి, అందుకని ఇలా అరిటాకులు ఉంటే అరిటాకుల్లో పైన వేసాను అనమాట. అరిటాకులు అయితే ఆయిల్ని పీల్చవు, కానీ అరిటాకుల పైన వేసాను అనమాట. చూడ్డానికి బాగుంటుంది, అరిటాకులో తిన్నా కూడా మంచిదే కదా, అందుకోసం అనేసి ఇంట్లో ఎలాగో ఉన్నాయని ఇలా వేసాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా, పొంగుతూ వస్తాయి అన్నమాట. మనం చిన్నగా వేసినా పొంగుతూ వస్తాయి. లోపల చూడండి ఇలా గుల్లగుల్లగా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సండే అయితే ఎక్కువగా చికెన్ కర్రీ చేసుకుంటాము. మామూలు అప్పుడు తెచ్చుకున్నప్పుడు ఏదైనా పప్పులేకి ఫ్రై కానీ అలా చేసుకుంటూ ఉంటాం కదా, చికెన్ పకోడా కానీ. చికెన్ ఫ్రైని అయితే ఈజీగా సింపుల్గా ఇలా అయితే చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్గా రసం చేసుకున్నా, పప్పు చారు చేసుకున్నా, లేదంటే ఎర్రకారం పప్పు గట్టి పప్పు చేస్తాం కదండి, అది చేసినా చాలా బాగుంటుంది. దీంట్లో ఫస్ట్ కొద్దిగా ఉప్పు, పసుపు, మసాలాలు వేయండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలుక అవి వేసేసి తర్వాత కొద్దిగా గరం మసాలా వేయండి. కారం అయితే వేయాల్సిన అవసరం లేదు. గరం మసాలా వేసి ఇవన్నీ బాగా స్పూన్తో కలపండి. ఈ మసాలాలన్నీ ఈ చికెన్లో వాటర్లో కలిసేటట్టు స్పూన్తో కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ వెలిగించుకొని, స్టవ్ వెలిగించిన తర్వాత స్టవ్ పైన ఇలా కలుపుకున్న చికెన్ అయితే పెట్టేసేయాలన్నమాట. పెట్టేసి ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడకనివ్వాలన్నమాట. పూర్తిగా ఉడకనివ్వద్దు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అలా ఉడికితే సరిపోతుంది. చూడండి ఇలా పొంగు వస్తుంది. ఇలా కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టినామంటే ఉడికిపోతుంది. తర్వాత తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసేసి, ఆయిల్ ఎక్కువగా పట్టదండి, ఎందుకంటే ఫ్రై కదా, దాంట్లో ఏం మనం టమాటాలు అవన్నీ వేయం కాబట్టి కొద్దిగా ఆయిల్ తక్కువగానే వేసుకోండి. తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి చికెన్ని, ఆ చికెన్ అయితే వేసేసుకొని బాగా కలపాలన్నమాట. ఈ చికెన్ అంతా బాగా వేడైన తర్వాత దీంట్లో కారం వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, తర్వాత చికెన్ మసాలా. ఉప్పు తక్కువ అయితే వేసుకోండి, ఎందుకంటే మనం ఉడకబెట్టేటప్పుడే ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి, పసుపు అయితే అవసరం లేదు. ఇంకా ఇవి వేసేసిన తర్వాత బాగా కలిపేసి తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకున్నామంటే మనం తినేటప్పుడు చికెన్లో నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చూడండి ఇంకా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చినామంటే ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది అన్నంలో పప్పు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. రసం లేకైనా, సాంబార్ లేకైనా, వేటి లేకైనా సూపర్. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలా మూత బాగున్నా కూడా ఇలా బిస్కెట్లు కానీ ఏదైనా స్వీట్స్ పెట్టినప్పుడు మూత ఫిట్గా ఉన్నా కూడా చీమలు అనేది పట్టేస్తూ ఉంటాయన్నమాట. చీమలకు ఎంత చిన్న సందు ఉన్నా కూడా దూరిపోతూ ఉంటాయి. ఇలా చీమలు పట్టినప్పుడు మనము ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకున్నప్పుడు ఇలా చీమలు పట్టినాయంటే మనకు తినాలనిపించదు, అలాగని పడేయి కూడా పడేయలేము. అలా చీమలు పట్టకుండా ఉండాలంటే ఇలా అయితే స్టోర్ చేసుకోండి. ఏదైనా సరే, స్వీట్స్ అయినా బిస్కెట్స్ అయినా చాక్లెట్స్ అయినా ఏదైనా సరే. ఫస్ట్ అయితే చూడండి, దీనికి ఉండే చీమలన్నీ ఫస్ట్ ఇదిలించుకోవాలన్నమాట. ఇలా కొద్దిసేపు పెట్టేసినామంటే అన్నీ వచ్చేస్తాయి. తర్వాత ఈ డబ్బాకు ఉండేది కూడా ఇలా కొట్టేసినామంటే చీమలన్నీ కింద పడిపోతాయి అన్నమాట. ఇలా అన్ని చీమలన్నీ ఇదిలించుకున్న తర్వాత ఇప్పుడైతే బిస్కెట్లను అయితే పెట్టేసుకోండి. ఇంకా బిస్కెట్లైనా ఏదైనా సరే అండి, స్వీట్స్ చీమలు ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి ఏది పెట్టినా అన్నానికి కూడా చీమలు పడుతున్నాయన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా మూత అయితే మూత మనకు కావాలంటే పెట్టేసుకోండి, లేదంటే మూత పెట్టేసుకో అలానే పెట్టేసి ఇప్పుడైతే మన ఇంట్లో వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ తీసుకొని ఒక కాటన్ పైన కొద్దిగా వెనిగర్ని అయితే వేసేసుకోండి. కాటన్ పైన వెనిగర్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బిస్కెట్ డబ్బాకంతా స్ప్రే, చుట్టూరా స్ప్రే కాదండి, ఇలా క్లాత్తో రుద్దండి. ఇలా కాటన్ క్లాత్తో రుద్దిన తర్వాత చూడండి, మూత కూడా తీసి ఇలా చుట్టూరా కావాలంటే రుద్దేసేయండి. ఇలా సైడ్లకు కానీ లేదంటే మొత్తం డబ్బాకంతా ఇలా రుద్దేసి మనం మూత పెట్టుకున్నామంటే చీమలు అనేది దాని దర్దాపులో కూడా రావన్నమాట. ఆ వెనిగర్ స్మెల్ చీమలకు అనేది అస్సలు సరిపోదు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే బంగాళాదుంపలు అయితే ఏదైనా కర్రీ కానీ లేదంటే ఫ్రై రైస్ లేక అలా ఏదో ఒక దాంట్లోకి మనం తరుక్కోవాలని పైన పీల్ తీసి పీల్ తీస్తాం కదా. తీసిన తర్వాత మనం అది ఆ రోజు వాడుకోవద్దు, వద్దులే అనుకున్నామంటే అది వేస్ట్గా పడేయలేము, అలాగని వేస్ట్ అయిపోతుందని బాధపడుతూ ఉంటాం. అలా కాకుండా ఇలా ఐస్ వాటర్ వేయండి. ఐస్ వాటర్ కాకుండా ఐస్ వాటర్ లేవంటే ఐస్ క్యూబ్స్ వేయండి ఒక గిన్నెలో వేసేసి తర్వాత దీంట్లో కొద్దిగా వెనిగర్, ఒక డ్రాప్ అంత వెనిగర్ వేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మళ్ళీ టూ డేస్ తర్వాత వాడుకున్నా కూడా ఏమీ కాదు, పాడవకుండా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది. మనం ఫస్ట్ పీల్ తీసినప్పుడు ఎలా ఉందో ఫ్రెష్గా అలానే ఉంటుందన్నమాట. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి డబ్బాలు అయితే తెచ్చుకుంటాం కదా, డ్రై ఫ్రూట్స్వి, అంజూరాలు కానీ ఇంకా పిస్తాలు అలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా తెచ్చుకున్న తర్వాత మనం అంజూరాలు తినేసిన తర్వాత ఈ డబ్బా అయితే ఎందుకు పనికిరాదని ఇంకా పడేస్తామన్నమాట. ఈ అంజూరాలు అయిపోయిన తర్వాత పడేస్తే బదులు దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు, కిచెన్లో చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది మీకైతే షేర్ చేస్తాను. ఇదిగోండి, మన ఇంట్లో అయితే రకరకాల మసాలా ప్యాకెట్లు అయితే ఉంటాయి కదా, రసం పొడులు కానీ చికెన్ మసాలా, మటన్ మసాలా, తర్వాత పులిహోర ప్యాకెట్లు, ఇలా చిన్న చిన్న ప్యాకెట్లు అయితే ఉంటూ ఉంటాయి. వీటిని అయితే డబ్బాలు అయితే ప్రతి ఒక్కదాన్ని పోయలేము. అలా కాకుండా అలానే పెట్టేసినామంటే ఎక్కడ ఉందో వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలాంటి డబ్బాలో పెట్టేసుకొని మనం సెల్ఫ్లో పెట్టుకున్నా లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. మసాలా కావాలన్నప్పుడు ఈ డబ్బా తీసుకున్నామంటే మనకి ఏ మసాలా కావాలన్నా ఈజీగా దొరికిపోతుంది, వెతుక్కోవాల్సిన అవసరమే ఉండదు.
మనకు ఫ్రిడ్జ్లో ప్లేస్ లేనప్పుడు కూడా ఇలా డోర్కి అయితే క్లిప్ పెట్టేసి పెట్టేసుకున్నామంటే చూడండి ప్లేస్ లేకున్నా కూడా సరిపోతుందన్నమాట. మనకు ఫ్రిడ్జ్ డోర్ వేయడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, చాలామందికి ఇలా మసాలా దోశలు అంటే చాలా ఇష్టం కదా. కానీ మసాలా దోశ ఎలా తయారు చేయాలి, దాంట్లోకి చట్నీ ఎలా చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. చాలా ఈజీ అండి. ఇలా అయితే చేయండి. ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోండి. తర్వాత ఒక టమాటానైతే వేయండి. టమాటా వేసిన తర్వాత ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు ఒకవేళ మన దగ్గర లేకపోతే ఎండు కారం పొడిని కూడా వేయండి. అంటే ఎర్రకారంని కారం కూడా వేసేసేయండి. నేనైతే మీకు చూపిద్దామనేసి ఎండుమిరపకాయలు తక్కువగా వేసి కారం కూడా వేస్తున్నా చూడండి. అవి వేసా ఇవి వేసా, ఒకటే అయినా వేసుకోవచ్చు ఏదైనా సరే, లేదంటే అది కొంచెం ఇది కొంచెమైనా వేసుకోవచ్చు. తర్వాత తగినంత ఉప్పు వేసి కొద్దిగా వాటర్ వేయండి. వాటర్ వేసి ఇప్పుడైతే మిక్సీ పట్టేసేయండి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత మరీ ఎక్కువ పేస్ట్ మాదిరి కాకుండా కొద్దిగా బరక బరకగా అయినా పట్టుకోవచ్చు, లేదంటే ఇలా పట్టుకోవచ్చు. ఇలా పట్టేసిన తర్వాత ఇలా మెత్తగా పట్టేసినామంటే దోశ పైన వేయడానికి పనికి వస్తుంది. కొద్దిగా బరక బరక పట్టినామంటే మనకు దోశలేకి తినడానికి కూడా బాగుంటుంది అనమాట. చట్నీ లేకపోయినా కూడా ఇంకా ఇదే సరిపోతుంది. తర్వాత పప్పుల పొడి, ఇది ఏమీ లేదండి, కొద్దిగా ఉప్పు వేసి పప్పులు వేసి మిక్సీ పట్టేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దోశనైతే వేసేసుకుందాము. ఇంకా స్టవ్ పైన పెన్నెం పెట్టేసుకొని ఇప్పుడైతే ఇంకా దోశ మనకు ఎంత పెద్దగా కావాలంటే పెన్నెం నిండా కావాలంటే పెన్నెం నిండా వేసుకోవచ్చు. పెన్నెం నిండా వేయాలంటే సైడ్లకు అతుక్కొని పోతుంది కదా, అలా కాకుండా ఇలా మనం ఆనియన్స్ కట్ చేసి ఉంటాం కదండి, ఆ ఆనియన్ని ఇలా ఫోర్కుకు రుద్ద అంటించేసి ఇలా రుద్దేసినామంటే మొత్తం స్ప్రెడ్ చేసినామంటే దోశ పెన్నెం అంతా దోశలు అనేది అతుక్కోకుండా లేస్తాయన్నమాట. ఇలా మనం దోశ ఎంత పెద్దగా వేసుకున్నా కూడా సైడ్లకు అనేది అతుక్కోదు. అందుకోసమనే ఆనియన్ కూడా ఎలాగో వేస్ట్గా పడేయకుండా ఇలా రుద్దేసుకొని తర్వాత పడేసుకోండి. తర్వాత ఇంకా దోశ వేసిన తర్వాత ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ మన ఇష్టం అండి, ఎక్కువగా కావలిస్తే ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువగా కావలిస్తే తక్కువగా వేసుకొని తర్వాత ఈ ఎర్రకారం అయితే వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఎర్రకారంని మనం ఎంత ఎక్కువగా కావాలన్నా ఇంకా అసలు చట్నీ లేకుండా ఈ ఎర్రకారం ఎక్కువగా వేసుకొని పైన పప్పుల పొడి చల్లుకొని కూడా తినేసేయచ్చు. చూడండి, ఇలా అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే ఎర్రకారం వేసు పప్పుల పొడి వేస్తున్నాను అనమాట. ఎర్రకారం వేసిన తర్వాత పప్పుల పొడి వేయాలి. ఇలా వేసేసి తర్వాత బాగా కాలనివ్వాలన్నమాట. దోశని ఎప్పుడైనా వన్ సైడే కాల్చాలి, టూ సైడ్స్ కాల్చకూడదు. ఇలా వేసినప్పుడు ఇంకా మనకు మామూలుగా అయితే కాల్చుకోవచ్చు, కానీ ఇలా మనం ఎర్రకారం అవి వేసినప్పుడు అయితే వన్ సైడే కాల్చండి. తర్వాత ఇంకా తీసేసుకున్నామంటే మనకు రెస్టారెంట్లో దోశ మసాలా దోశ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం బంగాళాదుంపలను అయితే మన ఇంట్లో ఎలాగో ఉంటాయి, ప్రతిరోజు వాడుతూనే ఉంటాము. ఇలా వాడేటప్పుడు కొద్దిగా బంగాళాదుంపని తీసుకోండి, ఒక చిన్న ముక్కను. ఆ బంగాళాదుంప ఎందుకు చిన్న ముక్క అంటే మన చాలా మందికి అయితే చాలామందికి మొహం పైన మంగు అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఆ మంగు పోవాలంటే ఏదేదో క్రీములు డబ్బులు వేలకు వేలు ఖర్చు పెడుతూ ఉంటారు. అలా కాకుండా ప్రతిరోజు మనం స్నానం చేసే ఒక ట్వంటీ మినిట్స్ ముందర ఇలా కనుక అప్లై చేసుకున్నామంటే ఆ మంగు ఎక్కడ ఉందో అక్కడ బాగా అప్లై చేసేసి తర్వాత ఒక పది నిమిషాలు అలానే వదిలేసి తర్వాత ఫేస్ వాష్ చేసుకున్న స్నానం చేసిన మంగు అనేది ఒక టూ మంత్స్లో పూర్తిగా తగ్గిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే నెయ్యి కాంచుతూ ఉంటాం కదా, పాల మీద మీగడ కానీ లేదంటే పెరుగు మీద మీగడ తీసి ఇలా నెయ్యినైతే కాంచుకుంటామన్నమాట. ఇదిగోండి, నేనైతే వెన్న తీసి పెట్టాను. నిన్న నైట్ అయితే వెన్న తీసానమాట. ఇప్పుడైతే నేనైతే పాల మీద మీగడతో తీయను, పెరుగు మీద మీగడతోటి అయితే వెన్న తీస్తాను. తర్వాత అది టేస్టీగా ఉండాలి, మంచి సువాసనతో ఉండాలి, నెయ్యి ఎన్ని రోజులున్నా కుంటు వాసన రాకుండా మంచి స్మెల్తో ఉండాలంటే ఇలా అయితే కాంచుకోండి. తర్వాత ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని బాగా సిమ్లో పెట్టుకోవాలన్నమాట, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. తర్వాత మూత పెట్టుకుంటూ మనము చూసుకుంటూ పొంగు వస్తుందన్నమాట. ఇలా తెరమూత పెట్టేసి, ఎందుకంటే అది పొంగు వచ్చినప్పుడు మనకు కనిపిస్తుంది కదా, పొంగిపోతే టేస్ట్ ఉండదండి నెయ్యి. అందుకోసం అనేసి కిందికి పొంగకుండా పొంగు వచ్చినప్పుడు ఇలా మూత తీస్తూ బాగా కాంచుకోవాలన్నమాట కలుపుకుంటూ. చూడండి, ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. ఇలా ఉడుకు ఉడుకు పడుతుందన్నమాట. మనం అన్నం ఉడుకుతుంది కదండి, అలా ఉడుకు పడినప్పుడు ఇంకా పొంగదు. అప్పుడైతే మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని అప్పుడప్పుడు చూస్తూ ఉండాలన్నమాట. తర్వాత ఇంకా ఒక రెండు నిమిషాలు ఉన్నాక చూస్తే చూడండి, ఇప్పుడైతే కలర్ అయితే ఇలా వస్తుందన్నమాట. కలర్ అనేది బ్రౌన్ కలర్ వస్తుంది. అప్పుడు మనకు నెయ్యి కాగిందని అర్థం అనమాట. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా నెయ్యి మనం దించుకోవాలన్నమాట. దించుకో ముందర ఇలా తమలపాకులు ఉంటాయి కదండి, తమలపాకులను అయితే తొడిమెలు తీయకుండా నీట్గా శుభ్రంగా కడిగి తడి అంతా తూడ్చేసి ఇలా ఒట్టిగా ఉండే తమలపాకులను అయితే వేసేసేయండి. తమలపాకులు వేసేసి ఇలా ఒక్కసారి ప్రెస్ చేసి మూత పెట్టేసేయండి. ఇంకా ఒక పది పదహైదు నిమిషాలు అసలు మూత తీయొద్దు, ఎందుకంటే ఆ స్మెల్ అంతా నెయ్యికి అనేది పడుతుందన్నమాట. తర్వాత చూడండి, ఈ వేడి నెయ్యిలో వేసాం కాబట్టి ఇవి కూడా క్రిస్పీగా అయిపోయింటాయి అనమాట. ఇవి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. కొంతమంది అయితే తింటారు, నేను కూడా తింటాను. తప్పకుండా అలా అయితే కాంచుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం టీ కప్పులతో అయితే టీ తాగుతూ ఉంటాం కదా. టీ తాగినప్పుడు ఇలా ఒక్కొక్కసారి కడగకపోయినా లేదంటే ఒక్కొక్కసారి చుట్టూరు అంచులకంతా పేరుకొని ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా రాదనమాట. మనం చెయ్యి పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలంటే దీంట్లో ఏ కప్పులో అయితే ఇలా ఎండిపోయిందో దాంట్లో కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు వేసేసి తర్వాత కొద్దిగా వాటర్ వేయండి. మనకు ఎంత మురికి పట్టిన టీ కప్పులైనా లేదంటే లోపలంతా ఇలా పేరుకొని పోయి అవి ఎంత కడిగినా రాని కప్పులైనా కూడా ఇలా ఉప్పు వేసి తర్వాత ఇలా లొడిపినామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం స్క్రబ్బర్తో పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు, చెయ్యి పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా అయితే కప్పు వస్తుంది. కప్పు కూడా చుట్టూరా కూడా నీట్గా అయిపోతుంది. తర్వాత మనం చేతితోటి కడిగినా లేదంటే కొన్ని నీళ్ళు వేసేసి ఇలా మళ్ళీ ఒకసారి ఇలా లొలిపినా కూడా చుట్టూరా ఎక్కడ ఏమున్నా నీట్గా అయిపోతుంది. చూడండి, మీకైతే కడిగి చూపిస్తున్నా, కొత్త దానిలా తలతల మెరిసిపోతూ ఉంటుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. కప్పులు అయితే ఇలా అయితే క్లీన్ చేసుకోండి, అప్పుడప్పుడు నీట్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా అటుకులు అయితే మనం తెచ్చుకుంటాం కదా, అటుకులు అనేది చాలా త్వరగా పురుగు పట్టేస్తాయి అన్నమాట. నేనైతే అటుకులు దోశలో వేస్తుంటా, లేదంటే ఇడ్లీలో వేస్తుంటా, అటుకులు ఉప్మా చేస్తుంటా, అటుకులతో స్నాక్స్ అనేది ఈవినింగ్ అయితే చేస్తూ ఉంటానన్నమాట. మనం అటుకులు ఎక్కువ రోజులు వాడకుండా అలా పెట్టేసినామంటే పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా పట్టకుండా ఉండాలి, ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉండాలంటే అటుకులను అయితే ఒక డబ్బాలో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎప్పుడైనా అటుకుల్ని ఎయిర్ గ్యాప్ లేకుండా, ఇప్పుడైతే చూడండి ఇంత క్రిస్పీగా ఉన్నాయి కదా, మనం అలానే వదిలేసినామంటే మెత్తబడిపోతాయి. అలా మెత్తబడినా కూడా మనం చేసుకున్నప్పుడు టేస్ట్గా ఉండవు అన్నమాట. అటుకుల ఉప్మా అలా చేసుకున్నా కూడా అటుకులతో స్నాక్స్, అటుకుల మిక్సర్ అవి చేసుకుంటూ ఉంటాం కదా, అలా మెత్తబడకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలంటే ఫస్ట్ ఇలా పోసుకున్న తర్వాత ఇలా డబ్బానైతే ఇలా కొట్టండి. ఎయిర్ గ్యాప్ లేకుండా అన్ని గ్యాప్ అనేది లేకుండా కిందికి వెళ్ళిపోతాయి అన్నమాట. తర్వాత దాంట్లో రెండు ఎండుమిరపకాయలు వేసి పెట్టేసినామంటే మనం ఎన్ని రోజులకు వాడినా కూడా పురుగు అనేది పట్టదనమాట ఆ ఎండుమిరపకాయల ఘాటుకు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం నెయ్యిని అయితే కాంచుతాం, కానీ నెయ్యి గిన్నెను కడగాలంటే చాలా కష్టం అన్నమాట. నాకే కాదు ప్రతి ఒక్కరికి ఈ గిన్నెను కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా ఇబ్బంది పడకుండా మీకోసం అయితే ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తాను. నెయ్యి కాంచుకున్న తర్వాత ఎంత మాడిపోయిన గిన్నెనైనా సరే ఈ విధంగా క్లీన్ చేసుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఈ గిన్నెలు అయితే ఫస్ట్ వాటర్ అయితే పోసుకోండి. మనకు ఎంతవరకు నెయ్యిదంతా పేరుకొని పోయింది అనేదా అనేదాన్ని బట్టి నీళ్ళు అయితే పోసుకోండి. తర్వాత దాన్ని స్టవ్ పైన పెట్టేసేయండి. మనం వడగట్టిన జల్లెడ కూడా దాంట్లోనే వేసేసేయండి, ఎందుకంటే అది కూడా అంత జిడ్డు జిడ్డుగా అయిపోయి ఉంటుంది కాబట్టి అది కూడా నీట్గా క్లీన్ అవుతుంది. అలా వేసేసి అలా జల్లెడ కూడా దాంట్లోకే వేసేసి ఇప్పుడు దీంట్లో అయితే ఇప్పుడు నీళ్లు పెట్టేసినాం కదా, అవి కాగుతూ ఉన్నప్పుడే దాంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేయండి. విమ్ లిక్విడ్ లేకపోతే సర్ఫ్ అయినా వేయండి, లేదంటే గిన్నెలు కడిగే సోప్ అయినా కొద్దిగా వేయండి, ఏదైనా సరే వేసేసుకోండి. ఇలా నీళ్లు ఉడికేటప్పుడు ఏం చేయాలంటే మనం స్పూన్ తోటి ఎక్కడెక్కడైతే జిడ్డు అదంతా ఎండిపోయి పేరుకొని పోయిందో మాడిపోయి ఉందో దానిపైన ఇలా స్పూన్తో కనుక రుద్దుతూ ఉన్నామంటే మనం మళ్ళీ గిన్నె తీసి కడగాల్సిన అవసరం లేకుండా ఆ వేడితో ఆ వేడిగా ఉన్నప్పుడే ఇలా రుద్దేసినామంటే అంతా వచ్చేస్తుంది అనమాట. మాడిపోయినది మొత్తం వచ్చేస్తూ ఉంది. చూడండి, మీరు కూడా గమనించండి, నీళ్ళు కూడా ఎలా కలర్ అనేది చేంజ్ అయిపోతున్నాయి, బ్లాక్గా అయిపోతున్నాయి కదా. మొత్తం మాడిపోయినదంతా వచ్చేసి నీట్గా అయిపోతుంది. తర్వాత ఇది చల్లారిన తర్వాత మీకు ఈ నీళ్ళు వేరే గిన్నెలో పోసి చూపిస్తా చూడండి, లోపలంతా నీట్గా అయిపోయి ఉంటుంది. చూడండి, ఇలా మనం చల్ల అయిపోయిన తర్వాత ఈ నీళ్ళను ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. వేసేసుకొని చూడండి, గిన్నె చూడండి ఫస్ట్ ఎలా ఉంది, మనం స్క్రబ్బర్ పెట్టి కూడా రుద్దలేదు, మొత్తం చూడండి నీళ్ళు లేక వచ్చేసింది. మనం స్పూన్తో కలుపుతుంటాం కదా, అందుకని వచ్చేస్తుంది అనమాట. రెండు నిమిషాలు ఇలా చేసినామంటే నీట్గా అయిపోతుంది. తర్వాత దీన్ని మనం చేత్తో రుద్దినా లేదంటే కొద్దిగా సోపు పెట్టి స్క్రబ్బర్తో రుద్దినా నీట్గా అయిపోతుంది. ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా అయితే ఇలా చేసుకోవచ్చు అనమాట. ఎంత మాడిపోయిన గిన్నెలైనా, నెయ్యి కాంచినప్పుడు ఎంత జిడ్డు జిడ్డుగా ఉన్న గిన్నెలైనా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కడిగి చూపిస్తా చూడండి, ఎంత నీట్గా కొత్త దానిలో అయిపోతుందన్నమాట. తప్పకుండా మీరు నెయ్యి కాంచినప్పుడు గిన్నె కోసం కష్టపడకుండా ఇలా అయితే నీట్గా క్లీన్ చేసుకోండి, చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే ఆనియన్స్ కట్ చేసుకుంటాం కదా కర్రీస్కు, పచ్చళ్ళకు. అలా మనం కట్ చేసుకున్నప్పుడు ఆనియన్ అయితే మిగిలిపోతూ ఉంటుంది అనమాట. మిగిలిన ఆనియన్స్ను పడేయలేము, అలాగని ఒక్కొక్కసారి ధరలు అయితే ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు అయితే ఒక్కటి కూడా చిన్న పీస్ కూడా వేస్ట్ చేయలేము. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. మన ఇంట్లో బటర్ ఉంటుంది కదండి, బటర్ని అయితే తీసుకోండి.
ఆ బటర్ని అయితే తీసుకొని ఆ బటర్ని ఇలా మనం ఆనియన్స్కి అయితే ఇలా కట్ చేసిన ఆనియన్స్కి అయితే రుద్దండి. ఎన్ని ఆనియన్స్ ఉన్నా అలాగే రుద్దేసుకోండి, ఒక్క ఆనియన్ ఉన్నా రుద్దేసుకోండి. ఇలా రుద్దేసుకున్న తర్వాత మనము ఇంకా ఈ బటర్ కూడా ఎక్కువగా కరిగిపోదన్నమాట. ఊగ దానిపైన స్ప్రెడ్ చేస్తాం కాబట్టి బటర్ అనేది మళ్ళీ అలానే ఉంటుంది, అలానే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఈ ఆనియన్స్ ఇలా రుద్దడం వల్ల ఎండిపోకుండా ఉంటాయి, తాజాగా ఉంటాయి. మనం కట్ చేసినప్పుడు ఎలా ఉందో స్మెల్ అలానే ఉంటాయి, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. తర్వాత ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ ఎప్పుడైనా వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెరుగు ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తాం కదా. పెరుగు ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు స్మెల్ అయితే బాగా ఉంటుంది. మనం మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఫ్రిడ్జ్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా, లేదంటే ఈ పెరుగు స్మెల్లే ఫ్రిడ్జ్లో పట్టుకొని ఫ్రిడ్జ్ వాసన వస్తుంది, అలాగే పెరుగు కూడా వాసన వస్తుంది. అలా కాకుండా ఉండాలి. మనము ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు స్మెల్ ఎలా ఉందో అలానే ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఏం లేదండి, మనం ప్యాకెట్ ఎక్కడైతే కట్ చేసి ఉంటామో అక్కడైతే మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా అయితే చుట్ ఇలా చుట్టేసి తర్వాత రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. వేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మళ్ళీ మనం రెండు రోజుల తర్వాత తిన్నా కూడా పెరుగు అనేది స్మెల్ రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఈ ఈ పెరుగు పెట్టినందుకు ఫ్రిడ్జ్ స్మెల్ రాదు, ఫ్రిడ్జ్లో ఏదైనా స్మెల్ ఉన్నా దీనికి కూడా పట్టుకోదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చినది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం ప్లీజ్ అండి, మర్చిపోదండి. అలాగే నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళేటప్పుడు రింగ్స్ అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా. ఆ రింగ్స్ లూజ్ ఉన్నప్పుడు మనం అప్పటికప్పుడు వెళ్ళేసి షాప్ దగ్గరికి వెళ్ళి దాన్ని కట్ చేయించుకోలేము, అలాగని మనం పెట్టేసుకోకుండా ఉండలేము. పిల్లలకు పెట్టినా కూడా చాలా భయపడుతూ ఉంటాము. అలా కాకుండా రింగు లూజ్ ఉన్న నిమిషాల్లో మనము క్షణాల్లో నిమిషాల్లో అయ్యే పనులు క్షణాల్లో ఎలా చేసుకోవాలి రింగును టైట్గా ఉండేటట్టు అనేది ఈరోజు మీకు షేర్ చేస్తాను. మామూలుగా అయితే చాలామంది దారం చుడుతూ ఉంటారండి. దారం చుడితే పెట్టుకున్నప్పుడు చేతికి అసహ్యంగా కనిపిస్తుంది. అలా కాకుండా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా నేను చూపిస్తున్నట్లుగా ముడి వేయండి. ముడి వేసిన తర్వాత ఇప్పుడైతే ఫస్ట్ మనం ఏ చేతికి పెట్టుకోవాలనో ఆ వేలికైతే ఈ ఈ రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఫస్ట్ రింగును పెట్టొద్దండి, రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. రబ్బర్ బ్యాండ్ ఇలా ఒక రెండు చుట్లు తిప్పిన తర్వాత మళ్ళీ రింగును కూడా పెట్టేయండి. ఇలా రింగును కూడా పెట్టేసుకున్నామంటే మనకి ఇంకా అస్సలు భయం అనేది ఉండదండి. ఈ రబ్బర్ బ్యాండ్ కూడా రింగు కిందకి వెళ్ళిపోతుందన్నమాట. మనం దారం చుట్టాలంటే చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఇలా ఒక్కటే ఒక నిమిషంలో మనం టైట్గా చేసుకోవచ్చు అనమాట. ఎంత లూజు ఉండే ఉంగరాన్నైనా టైట్గా చేసుకోవచ్చు. పిల్లలకు పెట్టినా కూడా అస్సలు భయపడాల్సిన అవసరం లేదనమాట. అది మళ్ళీ మనం తీసేంత వరకు కూడా రాదు, అస్సలు రాదనమాట. చాలా టైట్గా అత్తుకొని పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మనం దాన్ని తీయడం కూడా చాలా ఈజీ అనమాట. మనం మళ్ళీ ఫంక్షన్ నుంచి వచ్చినప్పుడు తీయాలి అంటే చూడండి, మళ్ళీ మనం దాన్ని ఇలా తీ రబ్బర్ బ్యాండ్ తీసేసినామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. తర్వాత రబ్బర్ బ్యాండ్ నుంచి రింగ్ నుంచి కూడా రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా ఈజీగా తీసేసేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే కిచెన్లో నాన్ వెజ్ చేసినప్పుడు, ఫిష్ చేసినప్పుడు చాలా స్మెల్ వస్తూ ఉంటుంది. కిచెన్ అంతా మనం నీట్గా కడిగిన కిచెన్ కిచెన్ కౌంటర్ కానీ లేదంటే కిచెన్ రూమ్ అంతా స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా స్మెల్ రాకుండా మనమైతే రూమ్ ఫ్రెషనర్ వాడుతూ ఉంటాము. రూమ్ ఫ్రెషనర్కు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోనే రూమ్నంతా నీట్గా చేసుకోండి. స్మెల్ రాకుండా మంచి స్మెల్ వచ్చేటట్టు ఎలా చేసుకోవాలంటే మన ఇంట్లో లవంగాలు ఉంటాయి కదండి, లవంగాలను అయితే ఇలా స్టవ్ బర్నర్ పైన పెట్టేసి స్టవ్ వెలిగించేసేయండి. స్టవ్ వెలిగించి ఇలా బాగా మండిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసినామంటే ఆ నిప్పు అది నిప్పు మాదిరి అయిపోతుంది కదా, అప్పుడు ఆ స్మెల్ అంతా పొగంతా ఇలా వస్తుందన్నమాట. అప్పుడు రూమ్ అంతా మంచి రూమ్ ఫ్రెషనర్ కొడితే ఎలా ఉంటుందో అలా రూమ్ ఫ్రెషనర్ పెట్టినట్టుగా కొట్టినట్టుగా అయిపోతుందన్నమాట. మంచి స్మెల్ వస్తుంది కిచెన్ అంతా. ఈ లవంగాల స్మెల్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి మనమైతే లస్సీ కానీ బాదం పాలు కానీ ఇలా ఏవో ఒకటి తయారు చేసుకుంటూనే ఉంటాము. వాటిలోకి డ్రై ఫ్రూట్స్ను చిన్న చిన్నగా తరగాలి అంటే చాలా ఇబ్బంది. అలా కాకుండా మన ఇంట్లో ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ పైన కనుక ఇలా మనకు ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగా తరుక్కొని మనం లస్సీ చేసుకున్నా లేదంటే ఏదైనా బాదం షేక్ కానీ బాదం మిల్క్ కానీ ఏది చేసుకున్నా కూడా దాంట్లో అయితే పైన గార్నిష్గా వేసుకొని తాగడానికి చాలా చాలా బాగుంటుంది. ఇలా మనం ఖాళీగా ఉన్నప్పుడు తురిమి పెట్టేసుకున్నామంటే బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ ఇంకా ఏవైనా సరే పిస్తాలు కానీ అలా ఏదైనా సరే ఇలా తురిమి పెట్టేసుకొని ఫ్రీగా ఉన్నప్పుడు ఒక డబ్బాలో పెట్టేసుకున్నామంటే మనం ఏది చేసుకున్నా కూడా పైన మనం గార్నిష్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. స్వీట్లో కూడా వేసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేసి పెట్టేసుకోండి, ఎంత సన్నగా అయినా వస్తుందన్నమాట, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కందిపప్పు తెచ్చుకుంటాం కదా సంవత్సరానికి అయ్యేటట్టు. ఇదైతే నాటు కందిపప్పు అనమాట, మా చేనులో పండేది. దీన్ని నానబెట్టి తర్వాత ఎర్రమన్ను రుద్ది తర్వాత ఎండబోసి పట్టించిన పప్పు అనమాట. చూడండి నాటుపప్పు కాబట్టి ఎంత చిన్నగా ఉన్నాయో బ్యాళ్ళు. మనం అదే షాప్లో తెచ్చుకున్నట్టయితే పెద్ద పెద్దగా ఉంటాయి శనగబ్యాళ్ళ మాదిరి. ఇవైతే నాటువి కాబట్టి చాలా టేస్ట్ ఉంటాయి. వీటిని పురుగు పట్టకుండా ఎలా స్టోర్ చేసుకోవాలి, వీటిని ఎన్ని రోజులున్నా సంవత్సరం పాటున్నా ఎలా నిల్వ చేసుకోవాలంటే మన ఇంట్లో ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, ఎండు కొబ్బరిని అయితే ఇలా మన బ్యాళ్ళల్లో కంది బ్యాళ్ళల్లో పెట్టేసి పెట్టేసినామంటే ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉంటుంది. అప్పుడప్పుడు ఒక టూ మంత్స్కి ఒకసారి ఎండపోసుకుంటుండాలన్నమాట. అలాగే ఎప్పుడైనా సరే కందిపప్పును ప్లాస్టిక్ డబ్బాలో అనేది అస్సలు పెట్టకూడదు అనమాట, ఎందుకంటే త్వరగా పురుగు పట్టేస్తుంది అనమాట. అలా కాకుండా ఇలా సంచిలో మాత్రమే పెట్టేసి పెట్టుకున్నామంటే పురుగు అనేది అస్సలు పట్టదు, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది, ఉండలు కూడా కట్టకుండా ఉంటుంది. మనం స్టీల్ డబ్బాలో కానీ సిల్వర్ డబ్బా సిల్వర్ డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టకుండా ఇలా సంచిలో పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటాయన్నమాట, పురుగు అనేది అస్సలు పట్టవు. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ చూడండి.
మనమైతే ఏదైనా సంతకం పెట్టాలంటే మన అమ్మమ్మలు కానీ, నానమ్మలు కానీ, తాతయ్యలు కానీ, లేదంటే మన నాన్న వాళ్ళు కానీ సైన్ రానప్పుడు మనమైతే ఇలా స్టాంప్ ప్యాడ్ మీద పెట్టి పెడుతూ ఉంటాం కదా. అలా కాకుండా మనమైతే ఇలా అయితే స్టాంప్ ప్యాడ్ మన దగ్గర లేనప్పుడు ఇలా అయితే సైన్ పెట్టొచ్చు అనమాట. అంటే తంబు వేయొచ్చు. చూడండి, మన ఇంట్లో ఒక చిన్న డబ్బా తీసుకొని దాంట్లో కాటన్ పెట్టేసి దానిపైన ఉజాల ఉంటుంది కదండి, ఉజాలను అయితే వేసేసేయండి. ఉజాలను వేసి ఇలా మనం చేతికి ఫింగర్కి ఇలా అంటి చేసుకొని తర్వాత మనం ఎక్కడైతే పెట్టాలనుకున్నామో స్టాంప్ ప్యాడ్ అవసరం లేకుండా మనం అక్కడైతే ఇలా తంబు ఇంప్రెషన్ అయితే చేయొచ్చు అనమాట. మనము దీనికోసమని డబ్బులు పెట్టి మళ్ళీ స్టాంప్ ప్యాడ్ కొనాల్సిన అవసరం ఉండదు. మనమైనా కూడా ఎక్కడైనా సైన్ పెట్టిన తర్వాత కూడా ఇలా వేలిముద్రలు అయితే వేయాల్సి ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా ఏదైనా మన దగ్గర లేనప్పుడు ఇలా అయితే చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది అండి. ఈరోజు టిప్స్ టిప్స్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.